Hi friends, welcome to Ammu all in one channel. ఈరోజు కథ ఆకాశం కథ. చాలా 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 ఏండ్ల క్రితం, వందల వేలు లక్షల కోట్ల ఏండ్ల క్రితం ఆకాశం ఇంకా దగ్గరగా ఉండేది మనకు, ఇంత దూరంగా ఉండేది కాదు. ఆకాశం కాపలాదారులు సూర్యచంద్రులు. వారికి పెద్ద దిక్కు ఓ ముసలవ్వ. సూర్యుడు పొద్దున్నే లేచి వచ్చి,
అవా తొందర వచ్చి బువ్వ పెట్టు, నేను కాపలకు డ్యూటీకి పోవాలి. మళ్ళీ పోయి జనాలకు నేను కాపలా ఉంటేనే కదా బాగుంటుంది. పోవాలంటే నువ్వు వేడి వేడి అన్నం నాకు పెట్టాలి, మరి పెట్టు, తొందర పెట్టురా.
అని అంటాడు. అప్పుడు అవ్వొచ్చి, ఆగు నాయన పెడతాను అని వేడి వేడి అన్నం సూర్యునికి పెడుతుంది. ఆ అన్నం తినేసి ఆకాశంలోనికి కాపలాకు వెళ్తాడు సూర్యుడు. పగలంతా కాపలా కాసి
ఇక చాలు, మన టైం అయిపోయింది, ఇంటికి పోదాం. ఆ చంద్రుడు గాడు వచ్చి వాడి డ్యూటీ వాడు చేసుకుంటాడు, నా డ్యూటీ నేను అయిపోయింది
అనేసి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి
అవా బువ్వ పెట్టవే, ఆకలేస్తుంది, పగలంతా డ్యూటీ ఉండి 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 యాస్ట్కి వస్తుంది
అని అవ్వను బువ్వ పెట్టమంటాడు. అప్పుడు అవ్వ వచ్చి బువ్వ పెడుతుంది. మళ్ళీ అవ్వ వండిన వేడి వేడి అన్నం తినేసి పడుకుంటాడు. చంద్రుడు ఇంకా పొద్దు ఉండగానే
అవా అవా బువ్వ పెట్టవే, డ్యూటీకి టైం అవుతుంది, పోవాలి మళ్ళా, రాత్రంతా అక్కడ కాపలా కాయాలి, నాకు ఆకలేస్తుంది, తొందర బువ్వ పెట్టు, నాకు టైం అవుతుంది. ఆ సూర్యుడు గాడు వచ్చేసిండు, వస్తాడు, వాడికి టైం అయిపోయింది, నేను తినేసి పోవాలి మరి నా డ్యూటీకి, తొందర పెడుతురా
అని అంటాడు. అప్పుడు అవ్వ వచ్చి సల్లన్నం పెడుతుంది. అన్నం తినేసి చంద్రుడు రాత్రంతా కాపలా కాసి,
అబ్బా ఏం డ్యూటీరా బాయ్, టైం అయిపోయింది ఇక. ఆ సూర్యుడు గాడు వచ్చి వాడు చూసుకుంటాడు. మరి రాత్రంతా కాపలా ఉండి ఉండి నిద్ర వస్తుంది, వాడి ఇష్టం, నా టైం అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది, నేను ఇంటికి పోతా
అని ఇంటికి వచ్చేసి మళ్ళీ చల్ల అన్నం తినేసి పడుకుంటాడు. ఓ రోజు పొద్దున్నే సూర్యుడు
అరే ఆ చంద్రుడు గాడు వచ్చేటట్టు అయింది, వాడి డ్యూటీ టైము అయిపోయింది, ఇక నేను పోవాలి, వాడు రాకముందే నేను పోతే బాగుంటుంది
అనేసి గబగబా చంద్రుడు వచ్చేస్తాడని వెళ్ళిపోయాడు. ఇంకా చంద్రుడు రావాలి భూమి మీదకు. ఈలోగా అవ్వ, ఈ చంద్రుడు ఇంకా రాలేదు డ్యూటీ దిగి, ఆడొచ్చేలోపు నేను ఇల్లంతా ఊడ్చేస్తా, ఓ పని అయినట్టు ఉంటుంది. వాడొస్తే మళ్ళీ బువ్వ పెట్టాలి కదా, అందుకనే అంతలోపు నేను ఈ ఇల్లు తొందర తొందర ఊడ్చేస్తా అని అవ్వ చీపిరి తీసుకొని ఇల్లు ఊడవడం మొదలెట్టేసింది. ఊడుస్తూ ఊడుస్తూ, ఇదేదో వీపుకు తగులుతుంది, ఏంది ఇది వీపుకు తగిలింది అని వెనక్కి తిరిగి చూస్తే ఆకాశం వీపుకు తగులుతుంది. చీపురు తీసుకొని కోపంగా గట్టిగా ఆకాశాన్ని ఒక్క తోపు తోసింది. అప్పుడు ఆకాశం,
ఈ ముసల్ది నన్ను కొడుతుందా, అది చీపురుతో, ఇంత అవమానమా నాకు?
అని బాధల్లో, కోపంలో, ఉక్రోషంలో ఇంకా దూరంగా దూరంగా చాలా దూరంగా జరిగిపోయింది. అంత ఎత్తు నుంచి సూర్యులు చంద్రులు దిగలేరు కదా, అందుకని ఆకాశంలోనే ఉండిపోయారు. ఇది మళ్ళా Akasham Katha. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ కథ ఎలా ఉంది అనే విషయాన్ని కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.